ఇక ఆ.
ఇటువంటి పటేలు లేచి కుర్చీ మీద కూర్చొని బాణం చేత పట్టేదంట.
అమ్మా ఆ.
బాణం చేత పట్టి ఇంకా పటేలమ్మని ఆకులు కూడా పెట్టేదంట.
ఆ.
ఆకిలి అయిపోయేటాలకు మున్నూరు బాణాలు ముక్కుపోగులు అంగిడిచేదంట ఆమెకు దెబ్బలు తగలకుండా.
అమ్మా పటేలు.
పటేలు ఇంకా ఇడిచినాక ఇంకా అట్లా ఇడుచుకుంటా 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 ఇంకా అట్లా కొన్ని దినాలు జరిగింది.
ఆ. అదే.
జరిగినాక కొన రామ్మోహన్ వచ్చిందంట వీళ్ళింటికి.
ఆ.
ఆ రామ్మోహను రాజో ఎవరో వచ్చిండ్రంట.
ఆ.
వచ్చినాక ఇంకా తెలంగాణ లేచి పోతున్నాడంట.
ఆ.
పోతుంటే ఏడిచిందంట.
ఆ.
ఏడిన కాక ఏడుస్తావు, ఎందుకాక ఏడుస్తావు అంటే, ఏం చేస్తారా పొద్దున్నే లేస్తాడు, ఆ కుర్చీ మీద కూర్చుంటాడు, ఆకులు కూడా పెడతాడు, ముక్కుపోగులంగా మున్నూరు బాణాలు వేస్తాడు, ఎప్పుడే బాణం తగిలి చచ్చిపోతాను చెప్పి ఏడిచిందంట.
ఉమ్. ఉమ్. అని చెప్తుంది అక్క అన్నతోని.
అన్నను తమ్ముడు ఇంకెవరో ఏడ్చిందంట.
ఆ, అదే చెప్పి ఏడుస్తుంది. ఆ.
ఏడ్చినాక అని మరి వేసేవని అంట అడక అన్నానంట.
ఉమ్.
అంటాడు అన్నాడు, నా అంత మనగాడు వాడు నుండా ఆడే అంటాడు అన్నట.
ఆ, పటేల్. ఆ.
అంటాడే అని అంటే, ఓహో నీ అసలు తీర్మార్కాల మస్తు పోను ఒకనాడను, నీ అసలు తీర్మార్కాలు దేశం మీద మస్తు ఉండరు
ఆ. ఆ. మస్తు చూసిన అని రిటర్న్ ఒకసారి అనమంటుంది.
ఒకసారి అను అన్నాడంట.
ఆ.
అంటే ఇంకా మళ్ళీ తెల్లారి ఆకిలి ఊడ్చింది, ఇంకా మున్నూరు బాణాలు వేసిండు.
ఆ.
వేసి నిలవట్లేక నా అంత మనగాడు వాడు నుండి ఆడే అంటున్నాడంట.
ఈయన అంటుండు పటేలు. ఆ.
పటేల్ అంటుంటే ఆమె ఉన్నది, ఓహో నీ అసలు తీసి మార్కాలు మస్తుగా ఉండరు పోనాడు.
ఆహా.
అరే ఎన్నెళ్ళు ఏంది ఎందుకన్నది ఇది, ఇంకా చూడాలిరా ఇంక వెళ్ళాలి అని ఇంకా బాణాల చేత పట్టుకొని వెళ్ళిండంట బయటికి.
ఆ. ఆ. బయటికి.
బయటికి బయటికి వెళ్ళాక ఒక ఎరకలోడు ఒక ఎరకలోడు ఆ ఎరకలోడు ఒక పచ్చిని కొట్టిండంట.
ఆ. ఆ? ఆ. ఆ.
ఆరు నెలలు ఆరు నెలలు అయిందంట, మూడు నెలలు అయిందంట మీదికి పోయి బాణం పచ్చి రెండు.
బాణంతోని. బాణం. ఆ.
ఇంకా వీడు ఎల్లెల కాడ పోయినంట బాటల, ఎల్లెల కాడ వండే కొట్టిండ దాన్ని.
ఆ. అదే.
ఇంక ఈ పటేలు బాణాలు తీసుకొని ఇంక నాయంత మనగాడు ఎవడని ఈయన పోతున్నాడంట.
ఆ.
పోయినాక ఎట్టయినా దర్బార్గా పటేలు అది ఆడు ఎరకలోడు ఆయ, ఏ ఏంద్రా బర్రవని లే అన్నట.
అదే.
ఏ ఉండవా మీకు పచ్చి పోయింది వస్తానంట.
ఆ. ఆ.
ఎన్నడు పోయిందిరా?
ఆ.
మూడు నెలలు ఆయ.
ఆ.
అది ఏడవాడి సచ్చానో ఎక్కడ వాడి సచ్చానో ఇంకా ఉండదురా,
అని పటేల్ అంటుండు. ఆ.
నువ్వు చూడరాదు నాలుగు నిమిషాల, మూడు నెలలు అయింది ఆరు నెలలు అయింది, మూడు నెలలు మీదికి పోయింది, మూడు నెలలు కిందికి వస్తుంది, ముందు జరా అన్నాడంట.
ఉమ్. ఆ.
అంటే జబ్బులు వచ్చి పడ్డదంట బాణం తీసుకొని.
ఆ, పిట్టే కింద పడనే వాడే.
అరే నువ్వు నా అంట మనగలవురా, మన ఇద్దరం మనగలమే కదా, ఇంకా వాళ్ళం పారా ఇంకా చూద్దాం ఎంతమంది ఉండరు.
ఆ. ఆ. ఆ.
ఇద్దరు వెళ్ళిపోతున్నారంట.
ఆ.
ఇంకా ఇద్దరు పోతుంటే ఓ పటేలు ఏం చేసిండంట, ఆయన పటేలే, ఆయన ఏం చేసినాడంటే ఇంకా కూలీలో పెట్టి కళ్ళముల కళ్ళముల ఏందో గింజలో బొందలో కురిసేసుకొని కూర్చున్నాడు.
ఉమ్. ఆ. ఉమ్.
గిట్ల ఫోన్ చూసుకుంటున్నావు ఏందో చూసుకుంటా కూర్చున్నాడంట.
ఆ.
కూర్చుంటే వీడు ఆడంగా పోతుంటే పక్క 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 నాగిండంట.
ఆ.
ఏంటయ్యా మమ్మల్ని చూసి నగ్గితే వీళ్ళు అన్నారంట.
ఆ.
ఈయన వీళ్ళిద్దరు పటేలు ఎరకలోడు ఇద్దరు అన్నారు.
అదే పటేన్లు అన్నారు. అదే. ఉమ్.
ఏ మిమ్మల్ని చూసి నేను ఎందుకున్నాయా, గోల్కొండ పట్టణంలో
ఆ,
దొమ్మరోళ్ళు ఆడిండ్రు.
ఉమ్,
దొమ్మర వెంకట స్వామి గజ్జలు దిగితే మన్యం రన్న అయితే నేను అయినా అన్నాడు.
ఆ,
అబ్బబ్బబ్బో, ఆడ పట్టణంలో ఉన్నదా అని చూసిందంటే వీడు మనగాడారా, ముగ్గురు మనగాళ్ళ ఎవరు అంటారు అన్నాడు.
ఆ అని మళ్ళా పోతురు. ఆ,
ఇక పోయినాక పోయినాక గుద్దల కాలుతుందంట.
ఆ.
గుద్దల కాలుతుంటే వయగారు పోతావేమా ఏం తినవా
చెప్పు చెప్పు. ఆయన ఓన్ కానీ చెప్పే. ఆ, ఆ, ఆ,
పోయినరంట. ఈ పోయినాక ఈ బాపనే ఎక్కడి నుంచో వచ్చిందంట, బావి కాడ బావి కాడ వంట చేసుకున్నాడంట.
ఆ,
ఇంకా వీళ్ళు ముగ్గు వాళ్ళు ఆకలి కొని పోయిండ్రు.
ఆ,
ఇంకా బావిలోకి పోయి ముఖం కడుక్కొని మంచిలు తాగుదామని అన్నారంట.
ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళు ముఖం కడుక్కొని మంచిలు తాగినాక యా ఊరు అయ్యా అన్నారంట.
ఆ.
గట్ట పలానా ఊరు అని చెప్పిండ్రంట.
వీళ్ళు చెప్తురు పటేళ్ళు.
అరే ఆకలి కొన్నారు కడుక్కొని రా, ఇంత అన్నం తిందాము, అన్నం చేసినా మంచిగా తిందామని బాపనయ్య అన్నాడంట.
పాపనే అంటుండు. ఉమ్,
అన్నాక ఈ బాపనయ్య అన్నాక ఇంకా కడుక్కున్నారంట. ఇంకా ముగ్గురు నలుగురు కూర్చున్నారంట, అన్నం పెట్టుకున్నారంట.
ఉమ్, ఉమ్,
అంటే అన్నం మంచిగా కుదిరినారా, చారు మంచిగా కుదిరిందా, పప్పు మంచిగా కుదిరిందా అని బాపనయ్య అడుగుతున్నాడంట.
ఉమ్, ఆ,
కుదరగాలి వాళ్ళు మంచిగా నాకేమంటారు, అంతా మంచిగా కుదిరిందా అన్న.
అదే. ఆ,
అరే అంతా మంచిగానే ఉంది కానీ చెవినికి కొంచెం నెయ్యి లేకపోయా కదా అన్నాడు.
ఆ,
ఇప్పుడు అడవిలో ఏడో వస్తా, మా ఊరు మున్నూరు రావాడి ఉండదు, అన్నం చల్లారటాలకు నేను తెస్తాను ఉరికి తెచ్చిందంట అన్నం బాబనే.
ఆ. ఎవరు? ఆ,
అంటే మున్నూరు రామాడ అన్నం చల్లారటానికి తెచ్చిందంటే వాడు మనగాడు కాడు, వీళ్ళు ఇంతమంది కన్నా మనగాడే.
ఆ, మనగాడే. అవును.
ఇంకా ఈ నలుగురు పోతున్నారంట.
ఉమ్,
పోతుంటే ఒక ఊళ్ళో ఒక రాజు, ఆ రాజు ఏం చేసిందంట, ఆయనకు బిడ్డ ఉందంట.
ఉమ్, ఆ,
ఆ బిడ్డను ఎవరైతే పోను ఒక గంట, రాను ఒక గంట, తేను ఒక గంట, నాలుగు గంటల మూడు గంటల కలిమర దామర పూలు తెచ్చిన వానికి నా బిడ్డని వివాహం అని వీడు వాళ్ళ బోరు రాసి పెట్టిందంట.
ఉమ్. మూడు గంటలు. ఆ,
ఆ బోరు రాసి పెట్టిందట.
ఆ,
ఇంకా బోరు రాసి పెడితే వీళ్ళు నలుగురు సర్వోజమే చూసుకున్నారు.
ఉమ్,
అరే చూసుకున్నాక మనం పోదామా చేద్దామంటే చేద్దామా.
ఉమ్,
ఇంక ఎవరు ఉరుకుతారు, బాబనే పోతాడు.
ఆ,
ఇంకా బాబానే పోయినాడు పూలకు.
ఉమ్,
పోయేటాలకు పన్నెండు శిశు నాగేంద్రుడు పూలకాడ ఆట ఆడుతున్నాడంట.
ఆ,
ఒక్కటే గంటలు వస్తే ఇంకా రెండు గంటలు ఉండదు, నేను పురుపట్లు వస్తున్నాయి ఇట్లా వండిందంట.
ఆ, ఉమ్,
అంటే నిద్రపోయిందంట. అరే వీళ్ళ పిఎం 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 అంటుందంట, బిడ్డ ఆ పూలు లేక పోతే పిల్ల పోతుందిరా అని చెప్పి ఇంకా లేచిందంట.
ఉమ్, ఉమ్,
అయితే లేచిందంట. లేచా పాము ఆడుతుందంట.
ఆ,
పాము ఆడుతుంటే నిలబడ్డాడంట వణుకుకుంటా పామును చూసి.
ఉమ్,
అరే ఇంకా రాపా ఇంకా రాపా అంటే ఏం చేస్తుండో చూస్తా అని
ఉమ్,
ఈ పటేల్ అనంట కలమల నగిన పటేల్.
ఉమ్.
నేను చూస్తా అంటే ఇట్లా చూస్తే సూర్యుని కాడ ఈడ కాదు ఆడ కాదు పాము ఆడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యగారికి భయపడ్డాడు, దూరంగా నిలబడ్డాడు.
ఉమ్.
నీ ఏలు చక్కగా పెట్టి ఏలు పొడితే నేను పామును కొడతాను ఎరకలోడు అన్నాడు.
ఉమ్.
ఈ ఏలు ఏలు ఇట్లా పెడితే చక్కగా పోయి ఆ పాముకు తగిలి పాము కింద పడ్డదంట.
ఆ.
వాడు పూలు తీసుకొని వచ్చిండు.
ఆ.
పూలు తీసుకొని వచ్చి పోయిండ్రు.
ఉమ్.
ఇంకా ఈ పిల్లను ముగ్గుట్ల నలుగుట్ల ఎవరు చేసుకోవాలి ఇంకా చెప్పుకరా పోంగని.
నలుగురిట్లా ఎవరు చేసుకురావాలి పిల్లని పిల్లని.
ఎవరు చేసుకోవాలి?
సో ఇప్పుడైతే తాత వేసిన తట్టికైతే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది. అర్థం కాని వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను మళ్ళీ మీకు రిపీట్ చేస్తా. సో ఇక్కడ తాత వేసిన తట్టయితే శ్రద్ధగా విన్నారు కదా, అర్థమైన వాళ్ళైతే దీనికి పొడుపు కథకి ఆన్సర్ అయితే చెప్పండి. సో నా వీడియో నచ్చితే అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.